అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. రేపే కదండి వరలక్ష్మీ వ్రతం. వరలక్ష్మీ వ్రతం రోజు వ్రతంలో తప్పకుండా తోరాలు పూజ చేసి చేతికి కంకణాలుగా కట్టుకుంటారు కదండి. ఆ తోరాలను ఎలా తయారు చేయాలో ప్రతి ఒక్కరికి సందేహం ఉంటుందండి. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో చక్కగా ఉపయోగపడుతుంది. ఆనవాయితీ లేకపోయినా వరలక్ష్మీ వ్రతము ప్రతి ఒక్కరూ పూజ చేసుకోవచ్చండి. అంటే సింపుల్గా పూజా విధానం మన Amma Deevena ఛానల్లోనే వీడియో ఉంది, అవసరం అనుకుంటే చూడండి. ముందుగా తోరాలు తయారు చేసుకునే దానికి ఒక తెల్ల దారం కావాలి, తమలపాకులు కానీ లేదంటే మామిడి ఆకులు, విడి పువ్వులు కొన్ని అవసరమవుతాయి. ఆ దారపుండ నుంచి చక్కగా తొమ్మిది పోగులు తీసుకోవాలండి. అంటే ఈ తోరాలు అనేది తొమ్మిది పోగులు దారాలు తీసుకొని తొమ్మిది ముడులు వేయాలండి. దానినే ఈ వరలక్ష్మి వ్రతానికి అమ్మవారి పూజలో తోరంగా అమ్మవారి విగ్రహం ముందు కానీ పటం ముందు కానీ పూజలో పెడతారు. తోరాలను ఎన్ని చేసుకోవాలంటే తప్పకుండా మూడైతే చేసుకోవాలండి. ఒకటి అమ్మవారికి పెట్టాలి, ఇంకొకటి మనము కట్టుకోవాలి, ఇంకొకటి మన ఇంటికి ముత్తైదువులు వస్తారు కదండి, వాళ్ళకి చక్కగా ఇవ్వవచ్చు. లేదంటే మన ఇంటికి ముత్తైదువులు ఎంతమంది వస్తారో అంతమందికి కూడా చక్కగా తయారు చేసి ఈ తోరాలు అనేవి పూజలో పెట్టి ఇవ్వవచ్చు. ఇక్కడైతే నేను రెండు తోరాలను ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను చూడండి. పసుపులో కాస్త వాటర్ కలిపి కొంచెం పలుచగా తయారు చేసుకొని మనము తొమ్మిది పోగులతో దారం తీసుకున్నాం కదండి, దానికి పొడ లేకుండా చక్కగా ఈ పసుపును రాయాలి. అంటే ఆ దారాన్ని పసుపు దారంగా తయారు చేసుకోవాలి. ముందుగా మనము ముడులు వేస్తాం కాబట్టి కాస్త పొడవుగా ఉండే దారాన్ని తీసుకోవాలి. మరీ చిన్నగా తీసుకుంటే మనం ముడులు వేసేసరికి ఇంకాస్త చిన్నదైపోతుంది. అందువలన చక్కగా రెండు తోరాలకి పసుపు రాసిన తరువాత ఈ తోరాలకి తొమ్మిది ముడులు వేయాలండి. తొమ్మిది ముడులు కూడా మనము పువ్వులు కట్టినట్లు ఎప్పుడూ వేయకూడదండి. మామూలు ముడి వేస్తాం కదా, అలా వేసుకోవాలి. ప్రతి ఒక్క ముడికి పువ్వు కానీ తమలపాకు కానీ మామిడాకు కానీ పెట్టాలి. లేదంటే మామూలుగా ఒక ముడికి పువ్వు పెట్టి కొదమి నా నాలుగు ఇటు సైడు నాలుగు అటు సైడు నాలుగు ముళ్ళు వేసి పసుపు కుంకుమ పెడితే సరిపోతుందండి. ఇక్కడైతే నేను ఒక మామిడాకు తీసుకొని చక్కగా రౌండ్గా చుట్టి మధ్యలో ఇలా ముడి వేస్తున్నాను.
తరువాత ఇటు నాలుగు అటు నాలుగు పువ్వులు పెట్టి ముడులు వేసుకోవచ్చండి. లేదంటే ఒక పువ్వు పెట్టి చక్కగా ముడి వేసి కొదమ మూడు ముళ్ళు కూడా మామూలుగా ముళ్ళు వేసుకోవచ్చు. మనము తోరానికి కట్టినటువంటి పువ్వులు ఎట్టి పరిస్థితుల్లో కింద పడి తొక్కకుండా చూసుకోవాలండి. అందువలనే ఈ ముడి అనేది కాస్త గట్టిగా వేసుకోవాలి. తోరాలు తయారు చేసుకున్న తరువాత వరలక్ష్మి వ్రతంలో అమ్మవారి పటం ముందు ఉంచి పూజ చేసుకొని ఒక్కొక్క ముడి అంటే గ్రంథి తొమ్మిది గ్రంథులకి మనకి తొమ్మిది నామాలు వస్తాయండి. ఆ తొమ్మిది నామాలను ఎలా చదవాలో ఈ వీడియో చివరిలో ఇస్తాను, చూడండి. మరియు పూజ అనంతరము ఈ తోరాలు కట్టుకునేటప్పుడు ఒక శ్లోకం ఉందండి. ఆ శ్లోకాన్ని చదువుకుంటూ ఈ తోరాన్ని మన కుడి చేతికి కట్టుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా నేనైతే మధ్యలో ఒక మామిడాకు అటు ఇటు పువ్వులు పెట్టి అటు సైడు మూడు ముళ్ళు ఇటు సైడు మూడు ముళ్ళు తొమ్మిది ముళ్ళు సరిపోయిందండి. తొమ్మిది పోగులు తొమ్మిది ముళ్ళు తొమ్మిది నామాలు ఉన్నాయండి. అవి చేసి చక్కగా పూజ అనంతరం మన చేతికి కట్టుకుంటేనే కట్టుకున్న ఫలితం వస్తుందండి. నేనైతే ఇంకొకటి చూపిస్తున్నాను చూడండి. మధ్యలో ఒక్క పువ్వు పెట్టి ముడి వేసి అటు సైడ్ నాలుగు ఇటు సైడు నాలుగు వేసుకుంటే సరిపోతుందండి. అది మీ వీలును బట్టి చక్కగా ఈ తోరాలు అనేవి చేసుకోవచ్చు. అమ్మవారి ముందు పెడతాం కదండి తోరం ఒకటి, అది చెట్లకి కట్టవచ్చు. ఎవరు తొక్కని స్థలంలో కానీ పారే నీళ్ళల్లో కానీ ఈ తోరాలు వేయాలండి. మనం కట్టుకునింది కూడా పక్క రోజు కానీ ఆ తర్వాత రోజు చక్కగా తీసి ఎవరు తొక్కని స్థలంలో వేయాలి. ఇలా పూజకు ఉపయోగించినవి పవిత్రమైన వస్తువులు కదండి, ఎవరు తొక్కని స్థలంలో వేస్తే మనకి మంచిది. ఇలా చక్కగా తొమ్మిది ముళ్ళు వేసిన తరువాత ప్రతి ముడికి కుంకుమ పెట్టాలండి. తప్పకుండా వరలక్ష్మి వ్రతంలో ఈ తోరాలు చేసుకోవాలి అనే వాళ్ళ కోసము, అంటే మీరు కలిసి పెట్టి ఆనవాయితీ ప్రకారం చేస్తున్నారు అంటే తప్పకుండా తోరాలు మాత్రం తయారు చేసి పెట్టుకొని పూజ చేసిన తరువాత శ్లోకం చెప్పుకుంటూ మన కుడి చేతికి కట్టుకోవాలండి. లేదు మామూలుగా మీకు ఆనవాయితీ లేదు, ఊరికే పటం పెట్టి అమ్మవారికి పూజ చేసుకునే వాళ్ళు చక్కగా పూజను చేసుకోవచ్చు, తోరాలతో పని లేదండి. వరలక్ష్మి వ్రతానికి కలిసం పెడతారు కదండి, కలిశాన్ని ఎలా పెట్టాలో పూర్తి వివరాలతో మన ఛానల్లోనే ఫుల్ వీడియో ఉంది, అవసరం అనుకుంటే చూడండి. పూజ అనంతరం తాంబూలం ఎలా ఇస్తారో కూడా ఆ తాంబూలము వీడియో కూడా మన ఛానల్లోనే ఉంది, చూడండి. వరలక్ష్మి వ్రతానికి సింపుల్గా తొమ్మిది నైవేద్యాలను తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో మన శారదాస్ ఛానల్లో ఉంది, అవసరం అనుకుంటే చూడండి. చాలా చక్కగా ఉపయోగపడుతుంది వీడియో అనేది. Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మీరు చూస్తున్నది తోరగ్రంథి పూజ అండి, గమనించగలరు. Thank you.